శేఖర్ బాషా గారు, శేఖర్ బాషా గారు సెలబ్రిటీస్ అనంగానే ఒక కన్ను వాళ్ళ మీద ఉంటుంది.
వస్తుంది.
వాళ్ళని అన్వయించాలని చెప్పి, వాళ్ళని అనుకరించాలని చెప్పి చాలామంది అనుకుంటారు.
అవును.
ఈ దీంట్లో ఈ పేజ్లో వాళ్ళు ఏం చెప్పినా, వాళ్ళు ఒక ఏ యాడ్ ఇచ్చినా, ఒక సోప్ యాడ్ ఇవ్వనియండి, ఒక క్రీమ్ యాడ్ ఇవ్వనియండి, లైక్ ఆఖరికి మన స్టార్స్ టాయిలెట్లో కూడా వచ్చేసారు. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం, ఓకే, ఇవి మీ గృహోపకరణాలకి పనికొస్తాయి అని యాడ్ చేయడం ఒకటి. అలా కాకుండా మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకోండి అని చెప్పి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం. అందులో మనకి స్టార్స్ రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్ గారు, దిక్సూచి అంటే ఇండస్ట్రీలో దిక్సూచిగా ఉన్నటువంటి ప్రకాష్ రాజ్ గారు, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగల్ల, సిరి హనుమంతు, శ్రీముఖి, వర్షిణి సౌందర్యరాజన్, వస్ వసంతి కృష్ణన్, శోభా శెట్టి, ఇలాగా మనకి not only ఈ వీళ్ళు సినిమా స్టార్లు, సీరియల్ స్టార్లు, అలాగే యాప్స్లో ఉండే కొంతమంది మనకి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని, వీళ్ళు చాలామంది దాదాపు ఇరవై ఐదు మంది పైన మొత్తం అన్నినా శోభా శెట్టి, అమృత చౌదరి, నాయని పావని, నేహా పతాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, భవ్య సన్నీ యాదవ్, శ్యామల, tasty Teja, Ritu Chowdary and last one వచ్చేసి బండారు శేషసాయిని సుప్రత సుప్రీత.
ఇన్ఫ్లుయెన్సర్స్ చదివండి మొత్తం ఇంకెవరు
ఇరవై ఐదు మంది మీద మనకి అంటే హైదరాబాద్లో వివిధ స్టేషన్స్లో అవుతున్నాయి. పంజాగుట్టలో కొంతమంది అయ్యారు అండ్ మియాపూర్. మీ పంజాగుట్టలో మిమ్మల్ని చూసిన తర్వాత అసలు మీ ఇంట్రెస్ట్ లావణ్య నుంచి ఇటు మారిందా? అసలు ఏం జరుగుతుంది అసలు మీరెందుకు,
ఆవిడ మీద మాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, first point.
I mean Lavanya మీద ఒక ఆమె ఆ మగవాళ్ళకి చేసిన అన్యాయం మీద మీ ఉక్కుపాదం, ఆ ఇంట్రెస్ట్ అంటున్నాను, ఇంకే ఇంట్రెస్ట్ కాదు నేను అనేది.
ఆఫ్ కోర్స్ అంతే అంతే.
సో ఇప్పుడు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో మీరు అప్రోచ్ అవటం నేను చూసాను.
అవును.
సో ఎందుకు అప్రోచ్ అయ్యారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పిన పేర్లలో కొంతమంది మా బిగ్ బాస్ బ్యాచ్మేట్స్ ఉన్నారు, ఫ్రెండ్స్.
ఓకే,
మామూలుగా అప్పుడప్పుడు కలిసిన వాళ్ళతోనే అంత ఫ్రెండ్షిప్ ఉంటే పగలు రాత్రి కలిసి అక్కడ ఉన్నాం.
అవును,
సో కొంత బాండింగ్ ఉంటుంది. ఎప్పుడైతే నేను ఈ న్యూస్ చూసానో అవుట్ ఆఫ్ కన్సర్న్, అరే ఏంట్రా మన వాళ్ళ పేర్లు వస్తున్నాయి అని చెప్పి, వాళ్ళు ఎప్పుడు కూడా ఇది చేశారు, ఈ యాడ్స్ చేశారు అనే విషయం నాకు ఏం తెలియదు. బట్ నేను డైరెక్ట్గా ఫోన్ చేసి అడిగాను. ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం టెన్షన్ పడిపోతా, అవును ఏంటిది ఏదో ఫేక్ న్యూస్లు అనుకుంటాను, వాళ్ళకి ఇంకా తెలియలేదు అప్పుడు. సరే మెల్లగా ఆఫ్టర్ ఒక రాత్రి పది గంటలకి, పదిహేడవ తేదీ రాత్రి పది పది గంటలకి ఆ టైంలో ఎఫ్ఐఆర్ కాపీ ఇవన్నీ వచ్చిన తర్వాత, అవును రా అబ్బాయి జరిగింది, పెట్టారు ఎఫ్ఐఆర్ పెట్టారు అనగానే అవును, ఇంకా వెంటనే టెన్షన్ మొదలైపోయింది. కేసా అమ్మో అని చెప్పి టెన్షన్ మొదలైపోయింది. ఫస్ట్ టైం వాళ్ళ జీవితంలో పోలీసు కేసు ఎఫ్ఐఆర్లు ఇట్లాంటివి. సో బాగా భయంతో ఏం చేయాలి తెలియక ఏం చేయాలి ఇప్పుడు అనుకునే స్టేజ్లో, సరే నేను టెన్షన్ పడకండి, అసలు ఆ సెక్షన్ చూసాను నేను, త్రీ ఎయిటీన్ అని ఉంది, ఇది అండర్ త్రీ ఇయర్స్ ఉన్న సెక్షన్ కాబట్టి బెయిల్ అంటే స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తారు, జనరల్గా అరెస్టులు అట్లాంటివి ఏమి ఉండవు.
ఓకే.
కాకపోతే మీరు లేట్ చేసుకోకుండా తొందరగా వెళ్ళి పోలీసులు సహకరించడం వల్ల మీ మీద ఈ తీవ్రత ఉండదు, ఇమీడియట్గా స్టేషన్ బెయిల్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, అదే చేయండి అని చెప్పి నేను సజెస్ట్ చేయడం. తర్వాత వాళ్ళు సరే అన్నారు. అప్పటికీ నాకు రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు వెళ్తారు కదా, వాళ్ళు ఏం చిన్నపిల్లలు కదా, కాళ్ళు చేతులు నాకు నేను ఎత్తుకొని తీసుకెళ్ళక్కర్లేదు కదా.
అవును, కార్లో తీసుకెళ్తే చాలు.
<laughs> కానీ అక్కడ ఏమైందంటే ఆ పంజగుట్ట పిఎస్కి రావడానికి వాళ్ళిద్దరూ రెడీగా ఉండే అదే రోజు. ఆ టైంలో మన మీడియా సోదరులందరూ కూడా అక్కడే ఉన్నారు, దాదాపు ఒక యాభై అరవై మంది ఉన్నారు అక్కడ. దాంతోపాటు వీళ్ళకి పొద్దునుంచి ఫోన్లు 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 టీవీల్లో వాటిలో అన్నింటిలో బ్లాస్టింగ్లు, తెల్లారిందా తేజ లేకపోతే విష్ణులో ఈ కోణం అవి రకరకాలుగా వేసుకుంటున్నారు, ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వకపోయేసరికి ఇంకా గట్టిగా వేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలి ఏం ఏం తెలియదు కదా. సో ఆ టైంలో సరే వద్దాం పోలీస్ స్టేషన్కి వద్దాం అనుకున్నా కూడా ఇంతమంది మీడియా ఉన్నారు, అసలే ఏవో తమ్ముళ్ళు పెడుతున్నారు, ఇప్పుడు వస్తే ఇంకేమవుతుంది అనే దీంట్లో సరే ప్రస్తుతం కొంత టైం అడిగి ఇప్పుడు కాస్త ఈ హడావిడంతా తగ్గాక ఓ రెండు రోజుల్లో ఏదో ఒక టైంలో వస్తామని చెప్దాము అని చెప్పంటే, సరే నేను ఆ దీంట్కోసం అక్కడ అక్కడ దగ్గరలోనే ఉండేవాళ్ళు, నేనేం చేశాను సరే ఉండండి అని చెప్పి నేను వెళ్ళి అక్కడ మాట్లాడడానికి వెళ్ళాను.
శేఖర్ బాషా పేరు కూడా వచ్చిందేమో అందులో అని అందరూ వెతుక్కున్నారు,
వెతుక్కొని వెతుక్కొని వెతుక్కున్నా కనబడదు అది.
ఓకే,
మీ మీరు కోడిగుడ్డు కూడా తినని వాడిని, మీరు కనీసం కోడిగుడ్డు వేస్తారని కేక్ కూడా తినని మనిషి నేను.
ఓకే,
సో మీరు బొత్తద్దాలు పెట్టి ఎతికినా దొరకదు. సరే విషయం ఏంటంటే
కోడిగుడ్డుకి బెట్టింగ్ యాప్కి అసలు సంబంధం లేదు.
కానీ కోడిగుడ్డుకి నాకు సంబంధం లేకపోయినా కోడిగుడ్డుకి ఈకలు కూడా పీకుతాను నేను.
ఓకే సరే
సరే విషయం ఏంటంటే అలా టైం అడుగుదాం అని చెప్పి నేను వెళ్ళా. అంటే నాకేంటి అంటే నేను ఆ స్టేషన్లో నేను ఒక అమ్మాయి నన్ను వేధిస్తున్న కేసు కొన్నాళ్ళ క్రితం పెట్టడంతో సో ఆ స్టేషన్లో ఆల్రెడీ ఇంతకుముందు నేను వెళ్ళున్నాను, ఎందుకంటే ఒక అమ్మాయి మీద నేను కేసు ఫైల్ చేశాను దాంట్లో ఇట్లా నన్ను వేధిస్తుంది అనేది ఇట్లా. సో నాకు కొంత తెలుసు కాబట్టి నేను వెళ్ళి సరే సార్ ఇది పరిస్థితి ఏం చేయమంటారు అని అడుగుదామని వెళ్ళా. నా మా నాన్న నేను ఏదో మాడిపోయిన పెసరట్టు తింటూ వెళ్ళి పోయి వస్తుంటే అప్పుడు మన మీడియా సోదరులందరూ మీరు ఎందుకు వచ్చారు మీరు ఎందుకు వచ్చారు వాళ్ళని సపోర్ట్ చేయడానికి వచ్చారు, వీళ్ళని సపోర్ట్ చేయడానికి ఏం లేదండి, వాళ్ళు కొంచెం ఫ్రెండ్స్ కాబట్టి కొంచెం బెదిరుకున్నారు, వాళ్ళకి కొంచెం టైం అడుగుదామని వచ్చాను అని చెప్పి.
సపోర్ట్ చేయాల్సిన అంశమే అంటారా బాషా గారు?
అయ్యోమ్మ, మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఇది సపోర్ట్ అనుకోకండి మీరు. వాళ్ళు ఇప్పటిదాకా పదకొండు మంది ఉన్నారు కదా దీంట్లో, ఈ పదకొండు మందిలో అది మియాపూర్ ఎఫ్ఐఆర్, అక్కడ పంజగుట్టలో పదకొండు మంది.
ఇరవై ఐదు మంది.
ఈ పదకొండు మందిలో ఇప్పటిదాకా పోలీసుల ముందు హాజరైంది ఎవరమ్మా?
రీతు, తర్వాత విష్ణుప్రియ, తేజ.
విష్ణు, మరి ఇంకెవరు వచ్చారు?
ఎవరు రాలేదు.
సో ఈ ముగ్గురు రావడానికి కొంత సహకారం కావాలి కదా. అందరూ ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఎందుకు రావట్లేదు? ఆ శ్యామల గారు ఉన్నారు, ఆవిడ హైకోర్టుకి వెళ్ళింది, బెయిల్ తెచ్చుకుంది, ఆవిడ అరెస్ట్ చేయడానికి లేదు. లేకపోతే రమణ రమణ కూడా నేను నాకు యాంటిసిపేటరీ బెయిల్ ఉంది అంటారు. సో ఆవిడ కూడా అదే ఎఫ్ఐఆర్లో ఉంది, ఆవిడ రావట్లేదు. వస్తారో రారో, వాళ్ళు తీసుకొస్తారో లేదో చూడాలి. సో ఇలా అందరూ ఎవరికి వాళ్ళు తీసేసుకుని వెళ్తే ఈ కేసు ముందుకు పోయేది ఎప్పుడు? వీళ్ళు కూడా రారు. ఆ రోజే డిస్కషన్ జరిగింది రాత్రి, అమ్మో నేను కోర్టుకి వెళ్ళినా బెయిల్ తెచ్చుకోనా అది ఇది అనుకుంటే చాలామంది వీళ్ళకి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, నేను మంచి లాయర్ని మాట్లాడతాను, యాంటిసిపేటరీ బెయిల్ మనం అట్లాంటివి తెచ్చేసుకోవాలి. వాళ్ళకి ఏం తెలియదు కదా బేసికలీ. బట్ నేను తెలిసిన వాడికి కొంత నేను చెప్పాను, అంత అవసరం లేదు, ఇది తక్కువ త్రీ ఎయిటీన్ సెక్షన్ కాబట్టి మీరు వెళ్ళి వాళ్ళు కోఆపరేట్ చేస్తే మీకు తగ్గుతుంది, ఆనెస్ట్గా ఉన్న విషయాలు చెప్పాలి అని. సో ఇప్పుడు దీన్ని నేను వాళ్ళని సపోర్ట్ చేసినట్టు అనుకుంటున్నారా, లేదు వాళ్ళ ద్వారా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇప్పించడం ద్వారా ఈ పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో దీంట్లో వాళ్ళని పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా?
ఓకే, మీ ఇందులోని వీళ్ళు చిన్నవాళ్ళు వెళ్ళి స్టేషన్కి వెళ్ళి మాట్లాడేసి వాళ్ళు ఏదో సెటిల్మెంట్ కానీ లేదంటే స్టేషన్ బెయిల్ కానీ తీసుకుని ఉండొచ్చు. ఇక్కడ రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు కూడా ఈ యాప్స్ని సపోర్ట్ చేశారు, ఈ యాప్స్లో వెనకాతలు ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కాదేది కవిత కన్నడం అన్నట్టుగా యాడ్స్ ప్రమోట్ చేసేవాళ్ళు అప్రోచ్ అవుతుంటారు వాళ్ళు. సో అగ్గిపుల్ల, కుక్కపిల్ల, సబ్బు బిళ్ళ ప్రతి దానికి యాడ్స్ చేస్తున్నారు. అదే కోణంలో సార్ ఇది కూడా చేయండి సార్ అంటే ఏంటి ఇది చేయొచ్చా అని అడుగుండొచ్చు. ఆ లీగలే సార్, ఇదిగో వాళ్ళు చేయట్లేదు, అమితాబ్ బచ్చన్ చేస్తున్నారు, సోను సూద్ చేస్తున్నారు, ధోని చేస్తున్నారు, సో వాళ్ళ మీద ఏమి కేసులు గీసులు ఏం కాలేదు కదా, ఏమి ఎక్కడ కూడా చేసిన దాఖలాలు లేవు కదా. సో యా ఆ క్వశ్చన్స్ కూడా వచ్చి ఉండవు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఆయన చూపించే ఇదిగో ఏం ప్రమోట్ చేస్తున్నారు, మనం ఇలాగే చేయాలి సార్ అని అంటారు.
ఓకే, మీరు వయా మీడియా ఉన్నారు కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీస్ ఆఫీసర్స్ని మీరు అడగలేదా ప్రమోట్ చేస్తున్న వాళ్ళని? ఓకే, మరి యాప్స్ సంగతి ఏంటి? యాప్స్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? దీని మీద ఉక్కుపాదం ఎందుకు గవర్నమెంట్ తీసుకోలేదు, చేయలేకపోతుంది? సైబర్ దీని మీద ఎందుకు ఆలోచన చేయట్లేదు? దీని గురించి ఏమైనా అడిగారా?
అడగ లేదు లేదు అది అడగలేదు, బట్ నాకు ఒక అవగాహన ఉంది, నేను మీకు చెప్తాను. సో ఈ యాప్ కానీ ఇంటర్నెట్ కానీ అది ఇంటర్నేషనల్.
ఒక వెబ్సైట్ని మీరు బ్లాక్ చేయాలంటే ఒక పర్టికులర్ టెరిటరీలో బ్లాక్ చేయొచ్చు. బట్ దానికి కూడా రకరకాల వీపీఎన్లని లేకపోతే మాక్ లొకేషన్స్ అని పెట్టుకొని చేసేవి కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఇది చాలా పెద్ద, అంటే ఇంత పెద్ద ఇండియాలో అన్ని స్టేట్స్ ఒకటే పాలసీని ఫాలో అయితే కొంత ఈజీ అవుతుంది. బట్ మన రెండు స్టేట్స్ ఒక ఒక పాలసీ ఫాలో అవుతూ, ముంబైలో ఇటువంటి లేదు. సో ఆయనకి లీగల్ అమితాబ్ బచ్చన్కి, సో ఆయన పేరు చెప్పి ఇక్కడ చేసేస్తున్నారు. కానీ ఇక్కడ కూడా లీగల్ అంటే
నేను ప్రమోషన్ గురించి అడగట్లేదు భాష గారు, అసలు యాప్సే లేకుండా చేయొచ్చు కదా.
ఎట్లా? ఇంపాసిబుల్, ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఎందుకు అంటే
కొన్ని నేషనల్, ఇప్పుడు మనకి టిక్ టాక్ ఇంతకు ముందు ఎంత ఫేమస్ అనేది మనం చూసాం.
అవును,
ఓకే, ఆ టిక్ టాక్ యాప్ని కంప్లీట్గా ఇండియాలోనే లేకుండా చేశారు.
అవును,
వేరే కంట్రీస్లో ఉండొచ్చు, ఇండియాలోనే లేకుండా చేశారు.
అవును,
ఇంకొకటి మనకి ఈ అమ్మాయిలు ఎక్కువగా ఇది చేసే ప్లాట్ఫామ్స్లో ఉండే బీగో అనే ఒక యాప్ ఉండేది.
ఓకే, what what
ఆ యాప్ని కూడాను ఇండియాలో లేకుండా చేశారు. చాలా వరకు యాప్స్ని ఇండియాలో అరికట్టినప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఎందుకు సరైన విధంగా వెళ్ళి సరైన దాని మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నారు?
మా వాటిలో ఉన్న ఇన్కమ్ కావచ్చు, దాంట్లో ఉన్న పెద్ద తలకాయలు కావచ్చు.
మీకు ఒక విషయం తెలుసా? దీంట్లో నుంచి గవర్నమెంట్కి సింగిల్ ఎన్పి కూడా వెళ్ళట్లేదు. అరవై ఆరు వేల కోట్లు, సారీ ఆరు వేల ఆరు వందల కోట్లు చేతులు మారుతున్నాయి ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా. దీంట్లోని జిఎస్టీ కాదు కదా, ట్యాక్స్ కాదు కదా, ఒక్క సింగిల్ ఎన్పి కూడా గవర్నమెంట్కి వెళ్ళట్లేదు.
మీకు చెప్తారు ఎందుకు చేయలేరు అనే దానికోసం. మీరు ఇన్ని చెప్పారు కదా, మూవీ రూల్స్ తెలుసు కదా,
మూవీ రూల్స్, క్యాస్టల్,
సో చక్కగా సినిమా రిలీజ్ అయిన వెంటనే ఇక్కడ వచ్చేస్తుంది, చేసుకుంటున్నారు. ఎంత నష్టం కళ్ళ ముందు కనబడుతుంది, ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నారు? ఇది బ్యాన్ చేస్తే నెక్స్ట్ ఇంకో సైట్ పుట్టుకొస్తుంది, ఇంకో సైట్ పుట్టుకొస్తుంది, వందల సైట్. సో ఈ యాప్స్ని బ్యాన్ చేయడం పెద్ద విషయం కాదు. అదే పేరుతో నెక్స్ట్ ఇంకా టక్క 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 పుట్టుకొస్తుంటాయి. ఎంతసేపు? ఇవాళ రేపట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్ జీపీటీలు ఇవన్నీ అవే ప్రోగ్రాంలు రాసేస్తే టక్ టక టక్ టక వేరే ఐపీ తీసేసుకుంటారు, అయిపోతున్నాయి. టిక్ టాక్ బ్యాన్ అవడానికి కారణం ఏంటంటే ఆ యాప్ వల్ల మేబీ అంత రెవెన్యూ జనరేట్ అవుతూ ఉండకపోవచ్చు, ఆర్ ఇంకా వాళ్ళు మళ్ళీ ఇంకో ప్రయత్నం చేసి ఉండకపోవచ్చు.
revenue రెవెన్యూ జనరేట్ చేయకపోవటం కాదు, ఆ app China app number one, number two వచ్చేసి ఆ యాప్ వల్ల ఆ రీల్స్ చేస్తూ చాలామంది చనిపోయారు. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ రీల్స్ చేస్తూనే చనిపోయారు. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ ఈ యాప్స్ అంటే ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా కంప్లీట్గా జనాలు ఎలా ఉంది అంటే ఆ డబ్బులు పోగొట్టుకొని కొన్ని యాప్స్లో అయితే అమ్మాయిలు ఎరగా వేసి వాళ్ళ న్యూడ్ న్యూడ్ వీడియోస్ని ప్రచురించి డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి ఇది చేసి ఇలా కూడా చనిపోయే వాళ్ళు ఉన్నారు.
అమ్మా,
ఇలాంటి యాప్స్ అన్నింటినీ అరికట్టడానికి అసలు గవర్నమెంట్ ఎందుకు చూసా? మీరు అడగలేకపోయారా? మీడియా ప్రతినిధి మీరు కూడా బిగ్ ఎఫ్ఎం లో చేస్తున్నారు, వన్ ఆఫ్ the media ప్రతినిధి
అమ్మా, నేను- అవ్వాలని కోరుకునే వ్యక్తుల్లో మొట్టమొదటి వాడిని నేను. కానీ అది ఆ, సు-
ఉమ్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.